ఓం నమ శివాయ నమః. జయ వనదుర్గాయ నమః. శ్రీ సమ్మక్కాయ నమః. శ్రీ సారలమ్మాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. స్వామియే శరణమయ్యప్ప. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసం అదృష్ట బలము, జీవిత బలము, స్థాన బలం, Makara Rashi ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగము చాలా వరకు బాగుంది. కానీ డబ్బు సంపాదిస్తారు కానీ ఇలా చేతిలో ఎక్కువగా డబ్బు నిలబడదు, ఎక్కువ ఖర్చు ఎక్కువగా కనబడుతుంటుంది. కానీ ఏదైనా సరే డబ్బు విషయాలలో కానీ, పని విషయాల్లో కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ కొంత మనకి ఉన్నది అన్నదిగా గర్వపడకూడదు. ఆ గర్వపడిన కారించే మీ జీవితం అనేది చాలా వరకు సిధస్థయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మీకు ముఖ్యంగా ఆదాయం పెరుగుతుంది, కానీ వ్యాపార రంగంలో కొన్ని నష్టాలు కనబడుతున్నాయి. ఎందువల్ల? శనిదేవుడు ఆశీస్సులు మీకు ఉండాలి అంటే ఆ శనిదేవుడు ఆశీస్సులు మీరు తీసుకొని వ్యాపార బిజినెస్లలో మీరు చాలా వరకు మీరు చాలా వరకు చేయాలి. మరి మీరు ఇతరులతో మీరు ఈ కాలంలో మీరు చేయాల్సిన పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు ఉన్నాయి. మరి ఈ నెలలో మీకు సంతాన విశేషాలు చాలా వరకు శుభవార్తలు వినబోతున్నారు, శుభవార్తలు వింటారు. మరి ఆరోగ్యపరంగా కానీ, వివాహ వివాహంగా కానీ ప్రతి స్థాన ప్రతి మనిషికి ఒక అవకాశం అనేది రాబోతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా ఇప్పుడు మీకు అనుకూలత అనేది లేకోకుండా ఉంది. కాబట్టి మీకు శరీర ఆరోగ్యాల పట్ల మీరు చాలా వరకు జాగ్రత్త పాటించండి. మరి ఇప్పుడు ఏ విషయం చేసినా ఎక్కడికి పోయినా కూడా మీ జాతక రెస్ట్లో చూసుకుంటే మీ మీద నరఘోష ప్రభావం ఎక్కువగా ఉంది. ఎవరు మిమ్మల్ని మీరు దగ్గర మీరు అనుకుంటారో, ఎవరు ఈయన మా స్నేహితుడు, ఈయన మా బంధువే, ఈయన మనల్ని కాపాడుతాడు అని అనుకున్నాం అనుకోండి, అతని నుంచే నీకు లేనిపోయిన సమస్యలు కూడా కొన్ని రాబోతున్నాయి. లేనిపోయిన ఆలోచనలు, లేనిపోయిన విధానాలు కూడా చాలా వరకు కనపడుతుంది. మరి మీరు ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా కూడా ఇప్పుడు టయాలు అనేది అంత అనుకూలంగా లేని దాని వలన మైండు, మనసు, ఆలోచన, త్రికార శుద్ధి కరెక్ట్గా లేకోకుండా ఉండటం, మరి చేతికాడికి వచ్చిన నోటికి అందకోకుండా పోవటం, నమ్మిన వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది చేయటం. మరి ఈ నెలలో మీకు లాస్ట్ రెండో వారం నుంచి మీకు కొన్ని కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ ఏదైనా కానీ మీరు ఆలోచించి అడిగేయండి, తొందరపాటు వద్దు, ఆచితూసి అడిగేయండి. ఎవరినైనా గుడ్డిగా నమ్మకోకండి. మీకు ఇప్పుడు టయాలు అనేది అనుకూలంగా లేదు, శని ప్రభావం కూడా మీ మీద ఎక్కువగా తిరుగుతుంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం ఆ శనేశ్వరుడికి మీరు పూజా బలం చేసుకొని ఏడు వారాల పాటు మీరు వెంకటేశ్వర స్వామికి, శనేశ్వర స్వామికి పూజా బలం చేసి మీ చేతుకుంటా మరి మీకు కొంతమందికి అన్నదానం అంటారు, మరి కొంతమందికి వస్త్రదానం అంటారు. అదేవిధంగా మీ శాతనైనంత వరకు, మీ చేతిలో ఉన్నంత వరకు కొంత సహకారం అనేది మీ చేతుకుంటే చేయాలి. అలాగ మీరు చేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. మైండ్, మనసు, ఆలోచన, త్రికార శుద్ధి మైండ్ కరెక్ట్గా వస్తుంది. మరి మీరు ఏ రూట్లో వెళ్ళాలని అనుకుంటున్నారో ఆ రూట్లో మీకు హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సక్సెస్ వచ్చే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి. కాబట్టి మీకు తొందరపాటు అనేది వద్దు. నల్ల వస్త్రములు ఎక్కువగా ధరించకూడదు, అంటే బ్లాక్ డ్రెస్ మ్యాచింగ్ వేయకూడదు. బ్లాక్ వేసిన దానివల్ల మీకు లేనిపోయిన సమస్యలు వచ్చి పడిపోతాయి. దాంట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మీకు రివర్స్ అయిందిరా అంటే, మంత్రం రివర్స్ అయిందిరా అంటే మీరు పాతాళ లోకాల్లోకి వెళ్ళిపోతారు. దానివల్ల ముందుకు రాలేరు, డబ్బు నిలబడదు, మనశ్శాంతి ఉండదు, ఆందోళన, చికాకు, టెన్షన్స్, ఇంట్లో గొడవలు, భార్యాభర్తల నుంచి కొన్ని చికాకులు, ఇలాంటివి మీకు చాలా వరకు ఎదురొచ్చే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ ఉండి బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా మా కింద ఉండాల్సిన నెంబర్కి మీరు ఒకసారి మా ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసినట్టుగైతే మీ పేరు, మీ వయసు, మీ ఫోటో మాకు పంపిస్తే మీ పేరు బలాన్ని బట్టి ఎలా ఉంది ఏమిటా అనేది జాతక చక్ర కుండలి వేసి చూసి ఏ సమస్యకైనా కూడా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీ సమస్యను బట్టి ఎలా ఉంది ఏమిటా అనేది మేము చూసి అన్ని విషయాలు మీకు చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. స్వామియే శరణమయ్యప్ప.